Hi friends, welcome back to my channel Sana kitchen and vlogs. ఇవాళ మన వీడియోతో టేస్టీ పాయసం రెసిపీని అయితే చూపిస్తున్నానండి. నార్మల్ పాయసం అయితే అందరం చాలాసార్లు తినే ఉంటాముగా. ఇలా అటుకులతో అయితే కొంచెం టేస్టీగా అయితే పాయసాన్ని అయితే రెడీ చేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, పదండి మన రెసిపీలోకి. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక బౌల్ నిండా అటుకులను అయితే తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్న అటుకులను అయితే ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుని 2-3 సార్లు అయితే వాటర్ వేసేసుకుని దీంట్లో ఉన్న డస్ట్ పార్ట్ అంతా పోవడానికి 2-3 సార్లు వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత అడుగుకైతే కొంచెం వాటర్ని అయితే అలాగే ఉంచేసుకోండి. ఈ వాటర్తో బాగా పీల్చేసుకొని మన అటుకులు అయితే స్పాంజీ లాగా అయితే రెడీ అయిపోతాయి. ఇలా వేళ్ళతో బాగా స్మాష్ చేసేసుకుంటూ ఇలాగైతే బాగా వాష్ చేసుకున్న తర్వాత అడుగుకైతే కొంచెం వాటర్ అయితే ఉంచేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకోండి. ఇలా గిన్నె పెట్టేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ కొంచెం బాగా హీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే పావు కప్పు సగ్గు బియ్యాన్ని యాడ్ చేసుకుందాం. ఇలా సగ్గుబియ్యం అటుకులతో పాయసం అయితే చాలా టేస్టీగా అయితే ఉండిద్దండి. ఇలా సగ్గుబియ్యం అయితే కొంచెం 2 మినిట్స్ అయితే బాగా ఉడకనివ్వండి. ఇలా 50% అయితే బాగా ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు కాచి చల్లార్చుకున్న 3 కప్పులు అయితే పాలునైతే యాడ్ చేసుకుందాం. నేనైతే 3 కప్పులు అయితే పాలు యాడ్ చేశాను. మీరు కావాలంటే 1 కప్పు వాటర్ యాడ్ చేసుకుని 2 కప్పు అయితే మిల్క్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు, అదైతే మీ చాయిసే. ఇలా నేను ఇక్కడైతే 3 కప్పులు అయితే మిల్క్ యాడ్ చేశాను. ఈ సగ్గుబియ్యంలో మిల్క్ అయితే ఇలా 70% అయితే సగ్గుబియ్యం బాగా ఉడికిపోవాలండి. ఇలా అయితే బాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో ఇలా 70% సగ్గుబియ్యం బాగా ఉడకనివ్వండి. ఇక్కడ నేను చూపిస్తున్నాగా ఈ విధంగా అయితే 70% బాగా ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఫస్ట్ రెడీ చేసుకున్న ఇలాగైతే బాగా ఉబ్బి చూడండి ఎంత బాగున్నాయో అటుకులు. ఇలా తీసేసుకున్న అటుకులను అయితే దీంట్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా అయితే సగ్గుబియ్యం అటుకులతో అయితే ఒకసారి మీరు పాయసం చేయండి, మీ ఫేవరెట్ అయితే అయిపోయిద్ది, అంత టేస్టీగా ఉండిద్ది. మరి ఇలాగైతే వేసేసుకోండి. మొత్తం వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పాలు సగ్గుబియ్యం మొత్తం అటుకులు బాగా ఉడకనివ్వండి. ఇలా ఉడికిపోయి బాగా దగ్గరకు రావాలి. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పుడైతే మనం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ చూడండి తాటి బెల్లం అయితే తీసేసుకున్నాను, అందుకే 1 కప్ అయితే యాడ్ చేసుకున్నాను. మీ నార్మల్ బెల్లం అయితే 1.5 కప్ అయితే యాడ్ చేసుకోండి. అప్పుడైతే టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉండిద్ది. నేను తీసుకున్న బెల్లం అయితే చాలా స్వీట్ ఉండిద్దండి. నేను అందుకే కొంచెం తక్కువ బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను.
ఇలా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి కొంచెం సేపు అయితే ఉడకనివ్వండి. ఈ విధంగా అయితే బాగా ఉడికిపోయింది. బెల్లం అంతా చూడండి ఎంత బాగా మిల్క్ అయిపోయిందో. ఇలా మిల్క్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉన్నప్పుడు అయితే ఇంకో కప్ అయితే పాలను అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా అయితే బాగా పాయసం అంతా చిక్కబడిందండి. అందుకే మనం పాయసం అంతా రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా పాలు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుండిద్ది. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని 2 చిటికెళ్ళంతా కల్లుప్పునైతే యాడ్ చేశాను. మేము పాయసంలో కల్లుప్పును కూడా యాడ్ చేస్తామండి. లాస్ట్గా అయితే ఇలా జీడిపప్పు కిస్మిస్ని అయితే నెయ్యిలో వేపేసుకొని అయితే యాడ్ చేసుకున్నాను. అంతేనండి, చాలా టేస్టీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నేను యాలక్కాయలు కూడా యాడ్ చేశానండి, కానీ ఆ క్లిప్ మిస్ అయిపోయింది. మీరు ఈ టైంలో అయితే ముందుగానే యాలక్కాయల్ని కూడా 2 కొట్టి వేసుకోండి. ఈ విధంగా అయితే టేస్టీ పాయసం అయితే చాలా సూపర్గా అయితే తక్కువ టైంలో మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. Bye friends.